సో మన పచ్చి దొండకాయలతో పచ్చడి. వెరీ లిటిల్ ఆయిల్, పెద్దగా ఆయిల్ ఏం పట్టదు, one and half two teaspoons అంతే. కొంచెం కాగనివ్వండి. దీనిలో కావాల్సిన ఏంటంటే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి, కొత్తిమీర, పచ్చిమిర్చి, చింతకాయ తొక్కు, కరివేపాకు, దొండకాయలు, పసుపు, ఉప్పు. దీనికి ఒక స్పెషల్ ఏంటంటే చింతకాయ తొక్కు, ఇదే దీనిలో స్పెషల్, చాలా బాగుంటుంది. సో ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక one and half teaspoon పచ్చిశనగపప్పు, కొంచెం చిటపట అన్నివ్వండి దాన్ని. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర, పచ్చిమిరపకాయలు ఒక పది లేదా పన్నెండు, అంటే మీరు తినే కారాన్ని బట్టి. సిమ్లో ఉంది గిన్నె. పచ్చిమిరపకాయలని కొంచెం వేగనివ్వండి. దీనిలో ఒక్కొక్క నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేయండి. నేను వెల్లుల్లిపాయ ఎలాగో ఉంది కదా అని ఇది వేసేస్తున్నా, మీరైతే నాలుగు ఐదు వెల్లుల్లి రెబ్బ, పైన తొక్క, తొక్కతో సహా ఏ చేయం కాదు. జనరల్గా చిన్నప్పటి నుంచి అమ్మమ్మ నానమ్మ రోట్లో పచ్చడి చేస్తే ఎట్లాగా అట్లా. పచ్చిమిరపకాయని ఎర్రగా వేగనివ్వకండి, జస్ట్ వైట్ వైట్గా టర్న్ అయితే చాలు. ఒక త్రీ మినిట్స్ కూడా అవసరం లేదు, two two and half minutes. ఇది సిమ్లో ఉంది కాబట్టి మీకు మరీ వేగినట్టు తెలుస్తుంది. లైట్ లైట్గా వేగింది పచ్చిమిరపకాయ టూ మినిట్స్లో. ఇదిగోండి ఇట్లాగా తెల్లగా రావాలి, అక్కడక్కడ ఇట్లా కాలినట్టు తెల్లగా రాక అనిపిస్తే మనకి పచ్చిమిరపకాయ అయిపోయినట్టే. ఎర్రగా వేగనివ్వకండి, టేస్ట్ పోతుంది, కారము పోతుంది. అయిపోయిందా? ఇదిగోండి మిగతా అర్ధ పావు పావు కిలోలో సగం దొండకాయలు అక్కడేసి సగం దొండకాయలు ఇక్కడ వేసిన. మొత్తం అన్నీ కలుపుతున్నాను ఒకసారి. దీంట్లోకి కొద్దిగా చిటికెడు పసుపు, ఇంతొద్దు, దీనికి సరిపోను ఉప్పు వన్ టీ స్పూన్ ఇప్పుడు వేసాను. చింతకాయ తొక్కులో ఉప్పు ఉంటుంది, అందుకని ఇది కొంచెం ఉప్పు తగ్గించేసుకోండి చింతకాయ తొక్కు. ఇదిగోండి కొత్తిమీర కట్టేస్తున్నా. దొండకాయలు వేసిన థర్టీ సెకండ్స్ ఫార్టీ సెకండ్స్ లోపల కట్టేయండి, వన్ మినిట్ కూడా ఉంచకండి. పచ్చి దొండకాయ పచ్చడి ఇది. చింత తొక్కు ఇంకొంచెం పడుతుంది. చింతకాయ తొక్కు ఎంత అంటే ఒక టూ టేబుల్ స్పూన్స్, కొంచెం తగ్గింది, అది యాడ్ చేస్తున్నాను. అన్నీ పడిపోయినట్టే. దీన్ని జస్ట్ కచ్చపచ్చిగా మిక్సీ చేసుకొని వద్దాం, మరీ మెత్తగా కాదు, కొంచెం ఒక్కలు ఒక్కలుగా మిక్సీ చేసుకొని వద్దాము. ఇది మిక్సీ గిన్నెలు వేసి దీంట్లోనే తాలింపు పెడతా. జస్ట్ ఆయిల్ వేసానండి, ఒక one and half one teaspoon అంతే స్ప్రెడ్ చేశాను. అది కూడా దేనికంటే ఇంగువ వేసుకోవాలి నేను, ఒక పావు టీ స్పూన్ ఇంగువ, జస్ట్ ఒక రెండు మూడు కరివేపాకు, ఆవాలు జీలకర్ర కూడా వద్దండి పోపులో, వీటి కోసమే నేను పోపు వేసాను. ఎండుమిరపకాయ, ఇంగువ, కరివేపాకు. ఏం చేసినా పద్ధతిగా చేయాలి కదా.
మిక్సీ ఎలా వేసాను కూడా ఇప్పుడు ఇందులో కలిపి చూపిస్తాను మీకు. ఉప్పు తక్కువ వేసారు కదా, ఒకసారి చూసుకోండి, ఇప్పుడే కలుపుకోవచ్చు. సరిపోయింది, వేగిపోయింది. ఇదిగోండి కలిపేస్తున్నా. ఇదిగోండి ఇట్లా వక్కలు వక్కలు చేయాలి. కట్టేస్తున్నా స్టవ్. ఇట్లా రావాలి పచ్చడి. అసలు ఇది ఎంత రుచి అంటే do and taste it. చక్క మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాం. ఇంకో కలవాలి కదా, ఒకే దెబ్బకి రెండు పిట్టలు. పావు కిలో దొండకాయలకి రెండు పచ్చళ్ళు, అది కూడా ఇన్స్టెంట్గా దన్న దన్న ఫటఫట. ముందు పచ్చికారమే, అంటే రోటి పచ్చడి అనగానే ఇంట్లో మనకి అది అదొక తృప్తి.